ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం సనాతన సారథిలో జీవనదాత ముక్తి ప్రదాత అనేటువంటి వ్యాసంలో కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డిసెంబర్లో మద్రాసులో జరిగినటువంటి శ్రీ సత్యసాయి సేవా సంస్థల సమ్మేళనంలో స్వామిని దర్శించుకునేందుకు అమెరికా నుంచి కోవన్ దంపతులు మద్రాసు చేరుకొని హోటల్లో విడిది చేశారు. క్రిస్మస్ ముందు రాత్రి హోటల్ రూమ్లో వాల్టర్ కోవన్ న్యూమోనియా వ్యాధితో క్రింద పడిపోగా అదే హోటల్లో విడిది చేసినటువంటి శ్రీమతి రతన్లాల్ సాయంతో హోటల్ సిబ్బంది సహకారంతో వాల్టర్ను సమీప ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్ష చేసి ఆయన అప్పటికే మరణించినట్లు నిర్ధారించి ముక్కు చెవుల్లో దూదిపెట్టి బెడ్షీట్ కప్పి తెల్లవారిన తర్వాత ఏదో ఒక నిర్ణయం తీసుకోవచ్చని ఒక ఖాళీ గదిలో పార్థివ దేహాన్ని ఉంచారు. పట్టలేని దుఃఖంతో శ్రీమతి ఎల్సీ కోవన్ శ్రీమతి రతన్లాల్తో కలిసి స్వామి సన్నిధికి వెళ్ళి ప్రార్థించగా ఉదయం పది గంటలకు తాము ఆసుపత్రికి వచ్చి వాల్టర్ను చూస్తామని చెప్పారు స్వామి. వాళ్ళిద్దరూ మరుసటి రోజు ఉదయం ఆసుపత్రికి వెళ్ళేసరికి వాల్టర్ కోవెన్ బెడ్ మీద సజీవంగా కొంత నీరసంతో నవ్వుతూ కనిపించటంతో సంభ్రమాశ్చర్యానందాలకు లోనయ్యారు. స్వామి అప్పుడే వచ్చి వెళ్ళారని తెలిసింది. ఆ విధంగా ఆ వృద్ధ అమెరికన్ మహిళకు స్వామి పతిభిక్ష పెట్టారు. క్రమంగా వాల్టర్ కోవన్ పూర్తిగా కోలుకున్నాడు. ఆశ్చర్యం, అంతకు ముందు ఉండిన డయాబెటీసు తదితర దీర్ఘకాల రుగ్మతలన్నీ పునరుత్థానం చెందిన వాల్టర్ శరీరం నుండి మటుమాయమయ్యాయి. వాల్టర్ తన మరణ అనుభవాన్ని తోటి భక్తులకు వివరిస్తూ తన శరీరం నుండి జీవం పోయిన తర్వాత తాను ఒక సాక్షి వలె తన శరీరాన్ని చూడగలిగానని చెప్పాడు. తనను స్వామి ఊర్ధ్వలోకాల్లోని ఒక న్యాయమూర్తి సమక్షంలో ప్రవేశపెట్టి తన పూర్వ జీవిత చరిత్రలన్నీ చదివించారని, వాల్టర్తో తమకు పని ఉందని ఆ న్యాయమూర్తితో చెప్పి తిరిగి భూమిపై ఉన్న తమ శరీరంలోకి తనను ప్రవేశపెట్టారని కూడా వాల్టర్ వాంగ్మూలం ఇచ్చాడు. టస్టిన్కి అనగా అమెరికా తిరిగి వెళ్ళిన తర్వాత వాల్టర్లో ఇరవై ఏండ్ల క్రితం ఉండినటువంటి శక్తి, ఉత్సాహం తిరిగి వచ్చాయని ఆయన వ్యక్తిగత కార్యదర్శి ఒక లేఖ ద్వారా ఆస్ట్రేలియాలోని హోవర్డ్ మర్ఫెట్కు తెలియజేశారు. స్వామి అనుగ్రహంతో ఎనభై ఏళ్ల వయసులో పునరుత్థానం పొందిన వాల్టర్ అటుపై పద్దెనిమిది ఏళ్ల సుఖంగా జీవించి తన ఎనభై రెండవ ఏట తుది శ్వాస విడిచారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో హోవర్డ్ మర్ఫెట్ అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా స్వామి ముఖ్యంగా ఎల్సీ కోవనకు స్వామి పట్ల గల దృఢ విశ్వాసము, ప్రేమలే వాల్టర్ పునరుత్థానం పొందేందుకు కారణమయ్యాయని, అదిగాక ఆ వృద్ధాప్యంలో ఆమెకు తన భర్త పార్థివ దేహాన్ని అమెరికాకు తీసుకువెళ్లే శ్రమ బాధలు తప్పించేందుకే వాల్టర్ను పునరుజ్జీవితుడిని కావించామని వివరించారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.